అందరికీ నమస్కారం అండి. ఆనందలహరులతో జీవితాన్ని గడపడానికి రమాస్ ఆనందలహరికి స్వాగతం. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. దేవి భాగవతంలో జీవకర్మ విపాకము. దేవతలు, దానవులు, రాక్షసులు, గంధర్వులు, కిన్నరులు, మానవులు వీరు మాత్రమే కర్మజనకలు, కర్మఫలభోక్తలు. మిగతా ప్రాణికోటికి ఇది లేదు. అయితే విశిష్ట జీవులు కొందరు విభిన్న జీవరాశుల్లో గర్భవాసాన్ని జన్మించి కర్మఫలాన్ని అనుభవిస్తూ ఉంటారు. ఫలానుభవం ద్వారానే కర్మలు అంతరిస్తాయి, ఇంకొక మార్గం లేదు. కనుక పూర్వార్జిత శుభాశుభ కర్మలను అనుభవిస్తూ విభిన్న లోకాల్లో విభిన్న రూపాల్లో పరిభ్రమించడమే జీవుడు చేసిన పని. సాయుధ్య సారూప్యప్రదంగా ద్వివిధమైన భక్తి ఒకటే కర్మ నిర్మూలకము. సత్కర్మాచరణం వల్ల ఆరోగ్యవంతులు అవుతారు. దీర్ఘాయుష్కుడు, అల్పాయుష్కుడు, సుఖి, దుఃఖి, అంగవిహీనుడు ఇత్యాదులందరూ సత్సత్కర్మ ఫలస్వరూపులే. ఉత్కృష్టమైన కర్మలు చేస్తే ఉత్కృష్టమైన సిద్ధులు కలుగుతాయి. భారతదేశంలో ఏ రూపంలో జన్మ పొందడం దుర్లభమే. అందులో మానవ జన్మ మరీ దుర్లభం. మానవుల్లోకెల్లా బ్రాహ్మణుడు ఉత్తముడు. అతడు బ్రహ్మనిష్ఠుడైతే బ్రాహ్మణోత్తముడు మరీ గరిష్ఠుడు, నిష్కాముడు, సకాముడని బ్రాహ్మణుడు రెండు విధాలు. సకాముడు కన్నా నిష్కాముడు గొప్పవాడు. ఇతడు ముక్తుడు, అతడు భక్తుడు. సకాముడు కర్మభోగి, నిష్కాముడు నిరుపద్రవుడు. ఈ నిష్కాముడు తను చాలించాక పునరాగమన రహితము నిరామయము అయిన స్థానాన్ని పొందుతాడు. గోలోకంలో గోపారూపధారి అయి ద్విభుజ శ్రీకృష్ణ పరమాత్మను సేవించుకుంటూ ఉంటాడు. సకాములైన వైష్ణవ భక్తులు చతుర్భుజ నారాయణుడు ఉండే వైకుంఠానికి వెళ్ళి సత్కర్మ ఫలానుభవం పూర్తి కావడంతోనే మళ్ళీ భారత భూమిలో బ్రాహ్మణులుగా జన్మిస్తూ ఉంటారు. కాలక్రమంలో వీరు నిష్కామ భక్తులు అవుతారు. నిర్మలము నిశ్చలము అయిన భక్తి కుదురుకోకపోతే ఎనిమిది జన్మలకైనా వీరు సకామ వైష్ణవులుగానే ఉండిపోతారు. తీర్థక్షేత్రాల్లో తపోనిరతులైన ద్విజులు జన్మాంతంలో బ్రహ్మలోకానికి వెళ్తారు. నిష్కాములై ధర్మచారులై మూల ప్రకృతిని ఉపాసించే భక్తులు పునరావృత్తి రహితమైన మణిద్వీపం చేరుకుంటారు. శైవ శాక్త గాణవులు శివలోకం చేరుకొని మళ్ళీ భారత భూమిలో బ్రాహ్మణులై జన్మిస్తూ ఉంటారు. సధర్మ నిరతులై ఏదో ఒక దేవతను ఆరాధించే విప్రులు స్వర్గలోకానికి వెళ్ళి పుణ్యఫలానుభవం పూర్తి కాగానే భారత భూమిలో విప్రులే జన్మిస్తారు. ఇలాగే హరిభక్తులు తమ భక్తి బలంతో హరిలోకం చేరుకుంటారు. ఏ భక్తి లేక ఏ ధర్మము లేక భ్రష్టాచారులు కాముకులైన విప్రులు నరకానికి పోతారు. స్వధర్మ నిరతుడైన విప్రుడు స్వధర్మ నిరతుడైన విప్రునికి కన్యాదానం చేస్తే చంద్రలోకం చేరుకుంటారు. సద్బ్రాహ్మణుడికి గోవులను కానీ రాగిపాత్రలను కానీ బంగారు ఆభరణాలు కానీ దానం చేసిన వారు సూర్యలోకం చేరుకుని పుణ్యఫలాలను అనుభవిస్తారు. భూమిని కానీ ధనం కానీ దానం చేస్తే వైకుంఠంలో శాశ్వతంగా శ్వేతద్వీప నివాసము లభిస్తుంది. ఏ దేవతకైనా గృహం దానం చేస్తే ఆ దేవలోకంలో రేణుకు ఒక సంవత్సరంగా నివసిస్తాడు. సౌధం కట్టించిస్తే ఫలం నాలుగు రెట్లు, దేశం దానం చేస్తే ఫలమును పది రెట్లు అధికంగా ఉంటుంది. వాపి తటాకాలను తవ్విస్తే ఏ ఫలమో పుడుకుపోయిన వాటిని ఉద్ధరించినా అదే ఫలం లభిస్తుంది. రావి చెట్టును ప్రతిష్ఠ చేస్తే ఆయత వర్షాలు తపోలోక నివాసము కలుగుతుంది. విష్ణుమూర్తికి విమానదానం చేస్తే విష్ణులోక నివాసము దక్కుతుంది.
పల్లకి ఉయ్యాల మంచము సమర్పించిన వారు విష్ణులోకంలో శతమన్వంతరాలు నివసిస్తారు. సౌధాలు తీర్చిదిద్దించి రాజమార్గం నిర్మించిన వారికి ఇంద్రలోక నివాస ఫలము లభిస్తుంది. సావిత్రి, ఎవరికైనా దానం చేసిందే చివరికి మానవులకు మిగిలేది. దానం చేయనిది నశించిపోయినట్లే. దాన ఫలాలుగా స్వర్గాది సౌఖ్యాలు అనుభవించి తిరిగి భారత భూమిలో క్రమక్రమంగా ఉత్తమ వంశాల్లో జన్మిస్తూ ఉంటారు. శతకోటి కల్పాలు గడించినా అనుభవించిందే కర్మ క్షయించదు. చేసిన శుభాశుభ కర్మలు ఫలరూపంలో అవశ్య భోక్తవ్యాలు. కాకపోతే దేవతా పూజలతో, తీర్థక్షేత్ర సందర్శనలతో, కాయ వ్యూహంతో కర్మలను సిద్ధి చేసుకోవచ్చు. సాధ్వీమణి, నువ్వు అడిగిందంతా చెప్పాను, ఇంకేమి వినాలనుకుంటున్నావో అడుగు అన్నాడు యమధర్మరాజు. ధర్మరాజా, ఏ సత్కర్మలను చేస్తే స్వర్గలోకం లభిస్తుందో తెలుసుకోవాలనుంది, వివరించి పుణ్యం కట్టుకొని సావిత్రి అడిగింది. సావిత్రి, విప్రుడికి అన్నదానం చేసినవాడు మెతుకులేని సంవత్సరాలు శివలోకంలో నివసిస్తాడు. అదే ఇతరులకు చేస్తే అన్నదాన ప్రమాణంగా శివలోకంలో నివసిస్తాడు. అన్నదానం కంటే గొప్పది ఏది లేదు. దేవతలకు కానీ బ్రాహ్మణులకు కానీ ఉచితాసనం దానం చేసినవాడు విష్ణులోకంలో నివసిస్తాడు. పాడి ఆవును విప్రుడికి ఇస్తే దానికి రోమాలు ఎన్నున్నాయో అన్ని సంవత్సరాలు విష్ణులోక నివాసం దాతకు లభిస్తుంది. పుణ్యప్రదమైన రోజున చేస్తే నాలుగు రెట్లు, తీర్థ ప్రదేశాల్లో చేస్తే పది రెట్లు అధికంగా పుణ్యం వస్తుంది. నారాయణ క్షేత్రంలో చేయగలిగిన ఫలం కోటి రెట్లు ఉంటుంది. గోదానము చంద్రలోకం కలిగిస్తుంది. ఉభయముఖి గోదానము విష్ణులోక ప్రాప్తికి సోపానము. శ్వేత్రచత్ర ప్రదాతకు ఆయత వర్షాలు వరుణలోక నివాసము కలుగుతుంది. కప్పుకునేందుకు గుడ్డలేక బాధపడుతున్న విప్రుడికి వస్త్రయుగ్మం సమర్పిస్తే వాయులోక నివాస ఫలము జరుగుతుంది. నూతన వస్త్రాలు పెట్టి సాలగ్రామం దానం చేస్తే వైకుంఠంలో శాశ్వత నివాసం ఏర్పడుతుంది. శయ్యాదానము చంద్రలోక ప్రాపకము, అశ్వత్థానము వారుణలోకము, శిబికాదానము అంతే. వ్యజన వాటికా దానాలు వాయులోక నివాస హేతువులు. ధాన్యరత్నాలు దాతృ ప్రతి గృహితులిద్దరికీ వైకుంఠలోకావాస ప్రదాలు. శ్రీహరి నామస్మరణ నిరంతరం చేసేవాడు చిరంజీవి అవుతాడు. ధనధాన్య సమృద్ధితో గృహదానం చేస్తే శాశ్వత స్వర్గలోక నివాసమే జరుగుతుంది. అటుపైన ధనధాన్యాలకు లోటులేని ఉత్తమ జన్మ. పంటతో పాటు పొలం దానం చేస్తే వైకుంఠలోక నివాసము ఫలంగా లభిస్తుంది. తర్వాత జన్మలో భూపాలుడు అవుతాడు. పతివ్రత శిరోమణి ఎంతెంత దానాలన్నా చేయని, జంబూద్వీపమే దానం చేయని ఈ దాతలందరికీ పునర్జన్మ తప్పదు. జన్మరాహిత్య రూపమైన ముక్తి కలగదు. ఒక్క దేవీ భక్తుడికి మాత్రమే అది సాధ్యము. అసంఖ్యాకంగా బ్రహ్మలు పుట్టడం గిట్టడం చూస్తూ శ్రీదేవి సన్నిధిలో మణిద్వీపంలో ఆ భక్తుడు శాశ్వతంగా నివసిస్తాడు. పునర్జన్మ అంటూ అతడికి ఉండదు. దేవీ మంత్రోపాసకులు శరీరాన్ని విడిచిపెట్టాక దేవీ సారూప్యాన్ని పొంది జన్మ మృత్యు జరారహితులై మణిద్వీపంలో విరాజిల్లుతూ ఉంటారు. దేవీ సేవ చేసుకుంటూ ఉంటారు. కార్తీక మాసంలో శ్రీహరికి తులసీదళం సమర్పించిన వాడు యుగత్రయ పర్యంతము హరిసన్నిధిలో నివసిస్తాడు. పునర్జన్మలో హరిభక్తుడవుతాడు, జితేంద్రియుడు అవుతాడు. వైకుంఠంలో హరిదాస్యం చేస్తూ సారూప్య స్థితిని పొందుతాడు. నిరంతరము గంగా స్నానం చేస్తే భూలోకంలో సూర్యులా ప్రకాశిస్తూ అనంత అశ్వమేధ ఫలాలను పొందుతాడు. స్వాదువు సుగంధభరితమైన జలాన్ని దానం చేసినాడు కైలాస నివాసి అవుతాడు.
వైశాఖ మాసంలో సక్తుదానం చేస్తే శివసాయుజ్య ఫలము లభిస్తుంది. కృష్ణాష్టమి వ్రతం ఆచరించిన వారు శతజన్మ పాప విముక్తులై వైకుంఠంలో ఆనందిస్తారు. పునర్జన్మలో కృష్ణ భక్తులు అవుతారు. శరదృతువుల మహాదేవుణ్ణి మాంస నైవేద్యాలతో షోడశోపచారాలతో అర్చించిన వారు సప్త మన్వంతరాల పాటు కైలాసంలో ఉంటారు. భాద్రపద ద్వాదశి రోజున ఇంద్రుణ్ణి పూజిస్తే అరవై వేల సంవత్సరాలు ఇంద్రలోకంలో భోగాలు అనుభవిస్తారు. ఆదివారం నాడు కానీ, సంక్రాంతి నాడు కానీ, శుక్లపక్ష సప్తమి నాడు కానీ సూర్యదేవుడిని అర్చిస్తే అతడు సూర్యలోక నివాసి అవుతాడు. గోభూ సువర్ణ దానఫలాలు చెప్పాను కదా ఇంతకుముందే. హరినామాలను ఉచ్చరించిన వాడు నామానికి ఒక యుగంగా విష్ణులోకంలో సుఖిస్తాడు. యజ్ఞాలన్నింటిలోకి దేవీయజ్ఞం శిరోరత్నం. ముందు త్రిమూర్తులు దేవీయజ్ఞాలు చేశారు. దీనికి సాటి వచ్చే యజ్ఞం ముల్లోకాలను లేదు. దక్షుడు, ధర్ముడు, కశ్యపుడు, శేషుడు, కర్దముడు, మనువు, ప్రియవ్రతుడు, శివుడు, సనత్కుమారుడు, కపిలుడు, ధ్రువుడు వీరంతా దేవీయజ్ఞం చేసినవారు. ఇది సహస్ర రాజసూయాల కంటే అధికంగా పుణ్యప్రదము. దీనికన్నా గొప్ప యజ్ఞం ఇంకోటి లేదు. దీన్ని చేసినవాడు శతాయుష్కుడు, జీవన్ముక్తుడు, జ్ఞాని, తేజస్వి, విష్ణుభృత్యుడు అవుతాడు. దేవతల్లో విష్ణుమూర్తుల్లో, వైష్ణవుల్లో నారదుల్లో, శాస్త్రాల్లో వేదంలో, మానవుల్లో బ్రాహ్మణుల, తీర్థాల్లో గంగల, పవిత్రుల్లో శివుళ్ళ, వ్రతాల్లో ఏకాదశిల, పువ్వుల్లో తులసిల, తారల్లో చంద్రుళ్ళ, పక్షుల్లో గరుత్మంతుళ్ళ, స్త్రీల్లో ప్రకృతుల, రాధుల వాణిల, వసుంధరుల, ఇంద్రియాల్లో మనస్సుల, ప్రజాపతుల్లో బ్రహ్మల, ప్రజలలో ప్రజాపతిల, వనాలలో బృందావనంలో, దేశాల్లో భారతదేశంలో, ధనవంతుల్లో లక్ష్మీల, పండితుల్లో సరస్వతుల, పతివ్రతల్లో దుర్గల, సౌభాగ్యవతుల్లో రాధికల, యజ్ఞాల్లో దేవీయజ్ఞము ఉత్తమం. సర్వయజ్ఞ సర్వతీర్థ స్నాన సర్వ వ్రతాచరణ సర్వవేద పఠన భూప్రదక్షిణ సర్వదానాకరణ ఫలం కన్నా దేవీ యజ్ఞ ఫలము అత్యధికము. నారద, యమధర్మరాజు నోట ఇలా శక్తి సంకీర్తనమైన సావిత్రిదేవి ఆనంద బాష్పాలతో గుడిసెళ్ళు తిరిగాయి. తనువంతా పులకరించింది. మంచి శక్తి సంకీర్తనం వినిపించావు. సకల ప్రాణకోటికి ముక్తిప్రదమని సిద్ధిప్రదమని చెప్పావు. మిగతావి ఏవి శ్రీశక్తి ఉపాసకుల్లో పదహారవ కళకైనా సాటిరావని గ్రహించాను. నువ్వు చెప్పిన ప్రకారము నేను దేవిని ఆరాధిస్తాను. దీంతోపాటు జీవుల శుభకర్మ విపాకము వివరించావు. మరి ఆ అశుభ కర్మల విపాకం మాట ఏంటి? ఏ అసత్కర్మకు ఏ అసత్ఫలితము వస్తుందో నువ్వే తెలియజేయాలి. నువ్వు వేద వేదాంగుడువు, జ్ఞానివి, సకల ప్రాణికోటి పట్ల సమవర్తివి, రాగద్వేషాలకు అతీతుడు, అరిషడ్వర్గాన్ని జయించిన జితేంద్రియుడు. నీ జన్మ వృత్తాంతము నాకు తెలుసు అని సావిత్రి యముడిని అడిగింది ప్రార్థిస్తూ. ధన్యవాదాలండి.